బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో. జీవిత పయనం సాగుచున్నది, ఆయుష్కాలం తరుగుచున్నది. జీవిత పయనం సాగుచున్నది, ఆయుష్కాలం తరుగుచున్నది. నీ నావలో యేసు ఉంటే చాలు, నీ నావలో యేసు ఉంటే చాలు, ఆ యేసే నిన్ను నడిపించును, ఆ యేసే నిన్ను నడిపించును. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, మలచుకో బ్రతుకును. ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ప్రవచనములు నెరవేరుచున్నవి, క్రీస్తు రాకడ సమీపముగనున్నది. ఈ జీవితం స్థిరమని నమ్మకు, నీ జీవితం స్థిరమని నమ్మకు. ఈ లోకం శాశ్వతము కాదు, ఈ లోకం శాశ్వతము కాదు. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో.
అందరికీ PRAISE THE LORD. నా తల్లిదండ్రులతో సమానమైన ప్రియ పెద్దమ్మ, పెద్దనాన్న, చిన్నమ్మ, బాబాయ్, నా అక్క చెల్లెళ్ళారా, నా అన్న తమ్ముళ్ళారా, దయచేసి అందరూ వినండి. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మీకు ఉపయోగపడే ఈ మంచి మాటల కోసం 10 నిమిషాలు కేటాయించండి. ఎక్కడి వారు అక్కడే శ్రద్ధగా వినండి. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన చాలా మంచి దేవుడు, చాలా శక్తివంతమైన దేవుడు. యేసు ప్రభు లోకరక్షకుడు. యేసు ప్రభు కృపగల దేవుడు. ఆయన సర్వశక్తి కలిగిన దేవుడు. ఆయన చాలా గొప్ప దేవుడు. యేసు ప్రభు ఎందుకు గొప్ప దేవుడంటే, ఆయన ఈ ప్రపంచాన్ని అనగా భూమియు ఆకాశమును సముద్రమును అన్నీ సృష్టించిన సృష్టికర్త. అంతేకాదండి, నిన్ను నన్ను పుట్టించిన దేవుడు యేసు ప్రభు. ఇంకా ఒక్క మాటలో చెప్పాలంటే, ఆయన ఈ ప్రపంచం అనగా భూమి, ఆకాశం, సముద్రం, చెట్లు, జంతువులతో సహా అంతా నోటి మాటతో పలికితేనే కలిగినవి. దేవుని శక్తి అలాంటిది. కానీ ఆయన నిన్ను నన్ను మాత్రం వాటన్నిటిలాగా నోటితో పలకకుండా స్వయంగా తనలాగే తన చేతులతో మట్టిని తీసుకొని చాలా ఇష్టపడి మనిషిని ప్రేమించి మానవుని నిర్మాణం తనలాగే దేవుడు నిర్మించుకున్నాడు. ఆ మానవుని నిర్మాణంలో ఆయన జీవాత్మను ఊదాడు. అప్పటి నుండి మన హృదయం దేవుని ఆలయమై ఉన్నది. మన గుండెల్లో దేవుడు గుడి కట్టుకుని నివసిస్తున్నాడు. ఇది నిజం. ఆయన నివాసం మన హృదయం. అందుకే మనం బ్రతుకుతున్నాం. అంతేకాదు, మనం ఏదైనా తప్పు చేసినప్పుడు మన మనస్సాక్షి ఒప్పుకోదు. అదేనండి దేవుని పరిశుద్ధాత్మ. కానీ నువ్వు మాత్రం నీ హృదయాన్ని పాడు చేస్తున్నావు, నీ మనసుని పాడు చేసుకుంటున్నావు, నీ లోపల ఉండే దేవుని ఆలయం నాశనం చేస్తున్నావు. ఎందుకు? చెడు వ్యసనాలకు, దురలవాట్లకు ఎందుకు నీవు బానిసవయ్యావు? ఈ భూమి మీద జంతువులు గడ్డిని, కొన్ని ఆకుల్ని తిని బ్రతుకుతాయి. జంతువులు కూడా తినని పొగాకుని ఈరోజు నువ్వు రాజా కైని అని, అంబారని, గుట్కా అని, కిల్లి అని, పాన్ అని చెప్పుకుంటూ పొగాకును తింటున్నావు. ఎందుకు? చుట్టా అని, బీడీ అని, హుక్కా అని, సిగరెట్ అని చెప్పుకుంటూ పొగాకుని త్రాగుతున్నావు. ఎందుకు? క్యాన్సర్ని, గుండె జబ్బుల్ని కొని తెచ్చుకుంటున్నావు. ఎందుకు పనికిరాని కొన్ని ఆకులు, కొన్ని చెక్కలు, కుళ్ళిపోయిన కాయలతో మురగబెట్టి మరిగించిన మద్యాన్ని మందు అని చెప్పుకొని ఆ రంగు నీళ్లను త్రాగుతున్నావు. ప్రతిరోజు ఇంట్లో గొడవలు, బయట గొడవలు, త్రాగిన మైకంలో నీ భార్యను కొడుతున్నావో, పిల్లలను కొడుతున్నావో, ఎవరితో ఏం మాట్లాడుతున్నావో, ఎవరిని ఏమి తిడుతున్నావో కూడా నీకు అర్థం కాని పరిస్థితి. నిన్ను అందరూ త్రాగుబోతు అని మాట్లాడుకుంటున్నా నీకు సిగ్గనిపించట్లేదా?
నీకు దేవుడు పెట్టిన జ్ఞానాన్ని, తెలివిని మర్చిపోయి నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉన్నాను అని భ్రమలో బ్రతుకుతూ నీ ఆరోగ్యం పాడు చేసుకుంటూ అనారోగ్యంగా ఉన్నావు. నీవు పెళ్లి కాకముందే ఒకరితో, పెళ్ళైన తర్వాత మరొకరితో, పెళ్లి చేసుకున్న వాళ్ళు లేకపోతే ఇంకొకరితో నీ కామ కోరికల 5 నిమిషాల ఆత్రం కోసం అక్రమ సంబంధం పెట్టుకొని వ్యభిచారం చేస్తూ నేను చాలా సుఖభోగాలను అనుభవిస్తున్నాను, చాలా ఎంజాయ్ చేస్తున్నాను అని కలలుగంటూ నీ కుటుంబాన్ని, నీ సంసారాన్ని పాడు చేసుకుంటూ నిన్ను నమ్మిన వారిని మోసం చేస్తున్నావు. నీవు పొలం పని కావచ్చు, కూలి పని కావచ్చు, కాంట్రాక్ట్ పని కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఏ పని చేసినా నాణ్యత, నమ్మకం లేకుండా అబద్ధాలతో నీ కాలాన్ని వెల్లదీస్తూ మోసంతో మభ్యపెట్టి బ్రతుకుతున్నావు. అందుకే నీకు తీర్చలేని అప్పులు లేదా నీకు మించిన ఆస్తులు ఉన్నవి అని అనుకోవచ్చు. ఇంట్లో టీవీ ఉంది కదా అని నీకిష్టం వచ్చిన సీరియల్స్, సినిమాలు చూసి నీ బాధ్యతను మరచిపోయి నువ్వు కూడా వాళ్ళలాగే ఇంట్లో లేదా బయట నటించి నీ కుటుంబాన్ని పాడు చేసుకుంటూ సోమరిపోతు అయిపోతున్నావు. నీకు మొబైల్ ఉంది కదా అని నీకిష్టం వచ్చిన వాళ్ళతో మాట్లాడకూడని మాటలు, బూతులు మాట్లాడుతున్నావు. నీకిష్టం వచ్చిన బూతు బొమ్మలు మరియు చూడకూడని వీడియోలు చూస్తున్నావు. నీ తల్లిదండ్రులను లేదా నీ అత్తమామలను లేదా నీ భార్య లేదా నీ భర్తను, నీ పిల్లలను పట్టించుకోకుండా బాధ్యత లేకుండా తిరుగుతున్నావు. నాకు తినటానికి తిండి ఉంది, కట్టుకోవడానికి మంచి బట్టలు ఉన్నాయి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అనుకొని జూదానికి లేదా పేకాటకు అలవాటు పడి నీ భవిష్యత్తుని నీ చేతులారా నీవే పాడు చేసుకుంటున్నావు. ఇవన్నీ చేస్తూనే నేను మంచి భక్తుణ్ణి అనుకుంటూ పండగ వచ్చిందంటే నా పాపం పోవటానికి ఒక కోడిని లేదా ఒక మేకను లేదంటే ఒక పొట్టేలును కోసి దేవుడి పేరు చెప్పుకొని రక్తం చిందించి నీవే దానిని తినేసి నా పాపము పోయిందిలే, ఇంకొక సంవత్సరం వరకు నాకు చాలా మంచి జరుగుతుందని ఒక మూఢనమ్మకంతో బ్రతుకుతున్నావు. ఇవన్నీ దేవుడు చూసి నిన్ను నన్ను గ్రహించి మానవుడు పూర్తిగా చెడిపోయి ఉన్నాడు అని తనకు తానే మానవుడిగా తండ్రి ప్రమేయం లేకుండా పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఒక కన్యక గర్భమందు ఈ భూమి మీద లోకరక్షకుడు యేసుక్రీస్తుగా జన్మించి 33 సంవత్సరాల పైబడి ఈ భూమి మీద తిరిగి అనేక అద్భుతాలు, మహత్తర కార్యాలు చేసి నీ పాపం నా పాపం అనగా జన్మ కర్మ పాపం కోసం ఆయనే బలిగా అర్పించుకొని శిలువ మీద చనిపోయి సమాధిలో పెట్టిన తరువాత మూడవ రోజున తిరిగి లేచి తర్వాత చాలామందికి కనబడి అనేక అద్భుతములు చేసి తిరిగి యేసు ప్రభు పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆయన వెళుతూ వెళుతూ చెప్పిన మాట, మనుషులంటే నాకు చాలా ఇష్టం, భూమంతా పాడైపోయింది. నేను పరలోకం వెళ్ళి మంచి పట్టణాన్ని తయారు చేసి మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి నేను మళ్ళీ రెండవసారి వస్తాను. అక్కడ మీకు మోసాలు, మానభంగాలు, దొంగతనాలు అవి ఏమీ ఉండవు. రాత్రులు ఉండవు. అక్కడ మీకు చావు ఉండదు. అది మీకు శాశ్వతమైన జీవితం, అంతము లేని ప్రపంచం. నేను మీతో కూడా ఉంటాను, మీరు నాతో కూడా ఉంటారు అని యేసు ప్రభు చెప్పారు. యేసు ప్రభు వచ్చే ముందు ఇవి జరుగుతాయి. అవేమిటంటే ఇప్పుడు మనకి ఆల్రెడీ అందరికీ కనబడుతున్నవి. అవి భయంకరమైన రోగాలు, భూకంపాలు, వరదలు, సునామీలు, క్రొత్తగా corona virus, Wuhan virus, delta variant, ఇప్పుడు ఒమిక్రాన్ వేరియంట్, ఇంకా ఎన్నో మనకు తెలియనివి కూడా రావచ్చు. ఆశ్చర్యం లేదు. ఈ తాత్కాలిక జీవితంలో నీ భార్యా బిడ్డల కోసం కష్టపడి ఏదో ఒక పని చేసి పోషించుకుంటున్నావు. నీవు చనిపోయిన తరువాత శాశ్వత కాలం పరలోకంలో ఉంటావు గనుక నీవు దేవుని తెలుసుకో చాలు. ఈ రోజు మాత్రమే నీది, బ్రతికి ఉన్నావు గనుక రేపు అనే రోజు నీది కాదు అని నీవు గ్రహించాలి. ఒకటి మాత్రం నిజం, నీవు చనిపోయిన రోజున నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ అన్న తమ్ముళ్ళు కావచ్చు, నీ అక్క చెల్లెళ్ళు కావచ్చు, నీ భార్య బిడ్డలు కావచ్చు, నీకు ఇష్టమైన కూతురు కావచ్చు, ఇంకా ఇష్టమైన నీ కొడుకు కావచ్చు, నీ స్నేహితులు బంధువులు ఎవరు నీతో కూడా రారు. నువ్వు సంపాదించిన నీ ఆస్తి ఏది నీతో పాటు రాదు. నీ పలుకుబడి, నీ పేరు, నీ ప్రఖ్యాతలు, నీ వెండి బంగారాలు నీతో రావు. నీవు న్యాయంగా కావచ్చు, అన్యాయంగా కావచ్చు, అక్రమంగా కావచ్చు, కష్టపడి కావచ్చు, నువ్వు సంపాదించిన డబ్బు బ్యాంకులో ఉండొచ్చు, మీ ఇంట్లో బీరువాలో ఉండొచ్చు, ఏది నీతో పాటు రాదు. అంతెందుకు, 24 గంటలు నీతో పాటు నీ జోబులోనే ఉండే మొబైల్ ఫోన్ కూడా నీతో పాటు రాదు. అన్నీ వదిలేసి నువ్వు వెళ్లాల్సిందే. కానీ నువ్వు గమనించవలసిన ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నీవు చనిపోయిన తరువాత నీ ఆత్మ ఎక్కడికి వెళుతుందో నీకు తెలుసా? అందరూ అనుకుంటున్నారు నేను చాలా మంచి పనులు చేశాను, పేదవారికి సహాయం చేశాను, అందరికీ అన్నదానం చేశాను, వస్త్రదానం చేశాను, నేను చాలా పుణ్యకార్యాలు చేశాను అనుకోని భ్రమలో నేను ఖచ్చితంగా స్వర్గానికి వెళతా అని నువ్వు అనుకుంటున్నావు. అది తప్పు అని నీవు గ్రహించాలి. కానీ బైబిల్ గ్రంథంలో దేవుడు వాక్యం ద్వారా ఏం చెబుతున్నారంటే, యేసు ప్రభువును దేవుడిగా నమ్మి మారు మనసు పొంది బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్తని నమ్మండి అని యేసుక్రీస్తు చెప్పారు. యేసు ప్రభు వారు చెప్తున్నారు, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవ్వరు పరలోకపు తండ్రి దగ్గరికి రారు అని చెప్తున్నారు. అంతేకాదు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని యేసు ప్రభు చెప్పారు. నువ్వు అనుకుంటున్నావు వీళ్ళకి ఏమి పని పాట లేక ఏదో చెప్తున్నారు ఇక్కడికి వచ్చి, ఇది నా కోసం కాదులే, ఊరి బయట ఉండే వాళ్ళ కోసం అని నువ్వు అనుకుంటున్నావు. మాకు పని పాట లేక కాదు, అన్ని పనులు మానుకొని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలనే నీకోసమే ఈ మాటలు చెబుతున్నాము. అందుకే ఈరోజు మేము మీ మధ్యలోకి మీ ఊరికి వచ్చి ఈ మాటలు చెబుతున్నాము. నువ్వు కూడా దేవుని తెలుసుకో. నువ్వు ఏదైతే చెడు అలవాటుకు బానిసగా మారావో ఆ చెడు వ్యసనాల నుండి ఈరోజు నిన్ను యేసు ప్రభు విడిపిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. ఇవన్నీ నేను మీకు చెప్పటం వల్ల నాకు వచ్చే లాభం ఏమీ లేదు. కానీ ఎందుకు మీకు చెప్తున్నానంటే, నేను కూడా యేసు ప్రభు దేవుడని తెలియక ముందు ఒకప్పుడు అన్ని తప్పులు పాపాలు చేసి ఇప్పుడు దేవుని తెలుసుకొని చాలా ప్రశాంతంగా బ్రతుకుతున్నాను. నాకు వచ్చిన ఈ ప్రశాంతత మీకు కూడా రావాలని, మీరు కూడా దేవుని తెలుసుకోవాలని, నీవు కూడా నరకానికి వెళ్లకుండా పరలోకానికి రావాలని నా భార్య పిల్లలను సైతం పక్కన పెట్టి ఈ మంచి పని చేయడానికి ఇష్టపడ్డాను. నేను దేవుడు యేసు ప్రభు అని తెలుసుకున్న తర్వాత నా పేరు మారలేదు, నా కులం మారలేదు, నా గోత్రం మారలేదు, నా మతం మారలేదు, నా మనసు మాత్రమే మారింది. నేను ఏ మతంలో దిగలేదు. క్రైస్తవ్యం మతం మార్చేది కాదు, కులాన్ని మార్చేది కాదు, మన జీవితాన్నే మార్చేది. నీ మనస్సు మారితే చాలు, దేవుడు నీ జీవితాన్ని బాగు చేస్తాడు, నిన్ను పరలోకానికి తీసుకొని వెళ్తాడు. ఇది సత్యం. మీరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవం ఇదే. మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో ఇబ్బందులు, చెప్పుకోలేని అవమానాలు, అప్పులు, అనారోగ్యాలు, మన పైన చేతబడులు, దెయ్యాలు, ఇవన్నీ మనకి అవసరమా? సమాజంలో నీవు సిగ్గుతో తల వంచుకుని బ్రతుకుతున్నావేమో. నీ బాధని ఎవరితో చెప్పుకోలేక, ఏమీ చేయలేక నీలో నీవు కృంగిపోతున్నావు. నీవు మనస్ఫూర్తిగా నమ్ము చాలు, యేసు ప్రభువు నీ తల ఎత్తుకొని తిరిగేలా చేస్తాడు నిన్ను. నీవు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీవు నమ్మితే చాలు, దేవుడు అద్భుతాన్ని నువ్వు కనులారా చూస్తావు. ఇప్పటికీ దేవుడు మనిషిని చాలా ప్రేమిస్తున్నాడు, నిన్ను కూడా చాలా చాలా ప్రేమిస్తున్నాడు. ఆయన ఇష్టపడుతున్నాడు నీవు ఆయనకి కావాలి అని. దేవుడు చాలా మంచి దేవుడు. నీవు యేసు ప్రభుతో మాట్లాడితే వినగలిగే దేవుడు. నీవు ఏది అడిగినా నీకు సమాధానం ఇచ్చే దేవుడు. నీకు నమ్మకం ఉంటే ఇప్పుడే ప్రయత్నించి చూడు, నీకే నిజం తెలుస్తుంది. యేసు ప్రభు మాట్లాడతాడు. నీవు ఇంటి లోపలికి వెళ్ళి కూర్చొని, యేసయ్యా నీవు నిజమైన దేవుడు అంట కదా, యేసు ప్రభువా నీవు మనుషులతో మాట్లాడతావంట కదా, నాతో ఒకసారి మాట్లాడు ప్రభువా, ఇదిగో నాకు ఈ సమస్య ఉంది అని నీవు అడిగితే ఆయన విని నీకు వెంటనే జవాబునిచ్చే దేవుడు.
అప్పుడు దేవుని స్వరము నీకు వినపడుతుంది. నీ ఆరోగ్యాన్ని బాగు చేసే దేవుడు, నీ కుటుంబంలో ప్రశాంతతని కలిగించే దేవుడు. మేము ఏదో మాటలు చెప్పటం కాదు, ఒక్కసారి యేసు ప్రభుతో మాట్లాడి చూడు, నీకే నిజం తెలుస్తుంది. దేవుడు మాట్లాడటం అంటే ఏదో నీ దగ్గరికి వచ్చి భోజనం చేసావా, మంచినీళ్లు తాగావా అని కాదండి. నీ లోపల ఉండే ఆత్మతో దేవుడు మాట్లాడతాడు, అది నీకు తెలుస్తుంది. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును అని చెప్పాడు. యేసు ప్రభు దగ్గరికి రావడం వలన, దేవుణ్ణి నమ్ముకోవటం వలన నీ పేరు మార్చుకోవాల్సిన అవసరం లేదు, నీ కులం మార్చుకోవాల్సిన అవసరం లేదు, నీ మతం మార్చుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. నీ మనస్సు మార్చుకుంటే చాలు. యేసు ప్రభు దేవుడు అని నమ్మితే చాలు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. నీవు నమ్మి ఆయన దగ్గరికి వచ్చినట్లయితే నీకు ఏ బాధ ఉందో ఎవరికి చెప్పుకోలేకపోవచ్చు, కానీ నువ్వు మీ ఇంట్లో కూర్చొని యేసు ప్రభువుకు చెప్తే నీ బాధలన్నీ తీరిపోతాయి. ఇది సత్యం, నీవు నమ్మితే చాలు. యేసు ప్రభు ఈ భూమి మీద చేసిన అద్భుతాలు ఏమిటంటే, గుడ్డి వారికి చూడటానికి చూపునిచ్చాడు, పక్షవాతం వచ్చిన మనిషిని బాగు చేశాడు, కుంటి వారికి నడవటానికి కాళ్ళు ఇచ్చాడు, మూగవారికి మాట్లాడటానికి మాటలనిచ్చాడు, చెవిటి వారు వినగలిగారు. 12 సంవత్సరముల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ బాగుపడింది, కుష్ఠరోగి బాగుపడ్డాడు, దెయ్యాలు పారిపోయాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో అద్భుతాలు చేసిన దేవుడు యేసు ప్రభు. యేసు ప్రభు ఒక పల్లెకో, ఒక గ్రామానికో, ఒక ప్రాంతానికో, లేక ఒక కులానికో, ఒక మతానికో చెందిన దేవుడు కాదు. ప్రతి మనిషికి ఆయన దేవుడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని యేసు ప్రభు వారు చెప్పారు. సమస్యలు పోవటానికి ఇదిగో ఈ సమయము నీకోసమే వచ్చినట్లుంది. దేవుడు మాట్లాడుతున్నాడు. ఇది వింటున్న నీవు ఏ బాధలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నీకు యేసు ప్రభు మీద నమ్మకం ఉంటే, దేవుడికి ఇష్టమైతే మీకు ఖచ్చితంగా ఆయన సహాయం చేసి యేసు ప్రభు రక్షణ నీకు కలుగజేస్తాడు. ఆయన నెమ్మది కలిగించి సంతోషపరుస్తాడు. నిన్ను నీ కుటుంబాన్ని యేసు ప్రభు దీవిస్తాడు. సమయం ఉన్నప్పుడే నీ జీవితాన్ని కాపాడుకో, లేదంటే నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో ఆలోచించుకో. ప్రియ క్రైస్తవుడా, ఇదంతా విన్నావు కదా. నీవు దేవునికి దగ్గరగా జీవిస్తున్నావా? దేవునికి ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? 6 రోజులు నీవు కష్టపడి పని చేసుకుని 7వ రోజున ఆదివారము దేవుని సన్నిధిలో కనబడుతున్నావా? లేదా నీకు ఇష్టం వచ్చిన పని మీద, లేకపోతే ఏదో ఒక దానికి అలవాటు పడి సినిమాలకి, పనికి మాలిన పని మీద రోడ్ల మీద తిరుగుతున్నావా? లేదంటే క్రిస్మస్ లేదా గుడ్ ఫ్రైడే లేదా ఈస్టర్కి మందిరంలో కనబడి నామకార్థపు క్రైస్తవ్యంలో ఉంటున్నావా? నీవు ఇంకా ఎంతకాలం నామకార్థపు క్రైస్తవునిగా బ్రతుకుతావు? పేరుకేమో క్రైస్తవుడివి, బ్రతికేదేమో లోకస్తుల్లాగా. నువ్వు ఎలా క్రైస్తవుడు అవుతావు? నీలాంటి నామకార్థపు క్రైస్తవుడి వల్ల నిజముగా భక్తి చేసే వారికి, ముఖ్యముగా దేవుడికి కూడా చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల నీవు శాపాన్ని కొని తెచ్చుకుంటున్నావు. ఇదంతా నీకు అవసరమా?
ప్రియ క్రైస్తవుడా, ఇప్పటికైనా దేవునికి దగ్గరగా బ్రతుకు. యేసు ప్రభువుకు దూరంగా ఉంటూ నీవు ఏమీ సాధించలేవు. నీ జీవితంలో మొత్తం నీవు చేసేది సున్నా. నీవు చెడు అలవాట్లు మొత్తం మానేసి ఈ రోజు నుండి ప్రభువు కోసం బ్రతుకు. ఆయన రాకడ బహు సమీపంగా ఉన్నది. దయచేసి ఈ రోజు నీవు దేవునికి దగ్గరగా రా. యేసు ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన రాకడలో నీవు గనుక ఎత్తబడకపోతే ఇప్పటి పరిస్థితులు చూస్తున్నావు, ఇంకా రాబోయే రోజుల్లో చాలా దారుణంగా ఉంటుంది. నువ్వు త్వరగా గ్రహించి మేలుకో, లేదంటే భూమి మీద మిగిలిపోతావు, ఆ తర్వాత నరకంలో కాలిపోతావు. దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నీకు ఏది తక్కువగా కొరతగా ఉందో రా, దేవుడి దగ్గరికి వచ్చి నువ్వు అడుగు. ఆయన చిత్తమైతే ఖచ్చితంగా నీకు ఇస్తాడు. ఎవరో ఏదో చేస్తారని మనుషుల మీద నమ్మకం పెట్టుకోవద్దు, మోసపోతావు. క్రైస్తవుడా, ఆలోచించు. నీ తండ్రి నిన్ను పిలుస్తున్నాడు. దయచేసి ప్రార్థన చేసుకో. నిన్ను మళ్ళీ ఆయన కుమారుడిగా కుమార్తెగా అంగీకరిస్తాడు. ఇప్పటి వరకు చెప్పిన మాటలు అన్నిటినీ చెవులతో వినినా ప్రతి మనిషికి పరిశుద్ధాత్మ దేవుడు మారు మనస్సు దయచేసి వాళ్ళ హృదయాల్లో ఈ మాటలు స్థిరపరచి యేసు ప్రభు వారి రెండవ రాకడలో ఎత్తబడుటకు వీరిని బలపరిచి ఆయన ఎదుట వీరందరినీ సాక్షులుగా ఒక్కొక్కరిని నిలువబెట్టును గాక. Amen, amen, amen.